Welcome to Bhanuni 456 collections. ఈ రోజు అయితే స్పెషల్ ఉంది, ఓకేనా? ఈ భానుని కలెక్షన్ స్టార్ట్ చేసిన కాడ నుంచి అసలు ఒక 200 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి నాకు. దాని తర్వాత నాకు సపోర్ట్ చేసింది మాత్రం hemalatha agriculture YouTube channel నుంచి హేమలత అక్క నన్ను సపోర్ట్ చేశారు. అన్నయ్య అక్క వచ్చిన తర్వాత నా ఛానల్లోకి వెలుగు వచ్చినట్టు అనిపించింది. సో వాళ్ళతో పరిచయం నాకు, వాళ్ళు చాలా సపోర్ట్ చేసి నన్ను చాలా ముందుకు తీసుకెళ్లారు. సో ఈ రోజు నాది 15K కూడా అయ్యింది. సో ఈ ఉగాదికి 15K కూడా దగ్గరలో ఉంది నా ఛానల్ కూడా, ఓకేనా? ఇంత మంచి సపోర్ట్ చేసింది, ఇంత అంటే కస్టమర్స్ కు కూడా నేను అంత ఇచ్చాను. సో నా కష్టం ఉంది, అక్క కూడా చాలా నాకు సపోర్ట్ చేసింది. ఏదో చిన్న నా తరపున ఒక చిన్న ఇది అనమాట, ఓకేనా? అక్కని పిలిపించి కేక్ కట్ చేపిద్దాం అనుకుంటున్నాను. సో 500K అయ్యింది హేమలత అక్కది. సో నా తరపున ఒక చిన్న గిఫ్ట్ లాంటిది ఇది ఒకటి తనతో పంచుకోవాలనిపించింది నాకు. సో అక్కనైతే పిలిపించి కేక్ కట్ చేపిస్తా అనుకుంటున్నా, ఓకేనా? అక్క రాక, ఓకేనా? 500K subscribation Congratulations అక్క, నీ సపోర్ట్ వల్లనే నేను ఇంత ముందుకు వచ్చాను.
Okay. Thank you. Thank you. Okay.
ఓకే, ఈ అక్క నన్ను ఒక్కదాన్నే కాదు ఇంకెంతో మందిని సపోర్ట్ చేసింది. వాళ్ళ భవిష్యత్తు నిలబడడానికి అక్క కారణమైనందుకు. ఇంకోటి ఏంటంటే ఈ అక్క ఏం చదువుకోలేదు, నేను డిగ్రీ చేశాను, నాకంటే ఎక్కువ ఈ అక్క ఎంతో మంది నిలబెట్టుతుంది. సో ఎవరైనా సరే అక్కని చూసి నేర్చుకోవాలి. సో డ్రైవింగ్ ఫీల్డ్ అయినా, అక్క మాట్లాడే విధానమైనా, ఇంట్లో పరిస్థితులైనా, బాయికాడ పనులైనా, సో అంటే నేను చిన్నప్పుడు చేసే పనులు, ఊర్లలో చేసే అన్ని అంటే రిపీట్ అందరికీ, మనం అంటే హైదరాబాద్లో ఉంటున్నాము, సో అవన్నీ మనకు మళ్ళీ మైండ్లో రిపీట్ అవుతున్నాయంటే ఈ అక్క వీడియోస్ చూడడం వల్లనే. సో ఇవన్నీ ఇవన్నీ మెమోరీస్ మనకు గుర్తు తెప్పిస్తుంది. మన ఫోన్ ఆన్ చేసి ఇవన్నీ గుర్తొస్తున్నాయి. మన చిన్ననాటి విషయాలు కానీ, పొలంలో చేసి, నేను కూడా అన్ని పనులు చేసిన దాన్నే. మాకు కూడా వ్యవసాయం ఉంది, అక్క వాళ్ళ ఊరు పక్కనే మాది రాఘవాపురము, ఓకే. నేను అన్ని చేసిన, నేను అక్కడి నుంచే వచ్చిన. ఇప్పుడైతే మేము సిటీలో ఉంటున్నాను. కానీ నేను ఒక పనిదాన్ని నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చి నన్ను ఈ స్టేజ్లో ఉంచింది మాత్రం అక్కనే.
అట్లని ఏమనుకోవద్దు.
ఓకే, అక్క చాలా సపోర్ట్ చేసింది ఫ్రెండ్స్.
ఒకరికొకరం సపోర్ట్ దాంట్లో అంతే ఇంకా సపోర్టింగు.
అక్కకైతే నేను ఏమి ఇచ్చినా కూడా రుణం తీసుకోలేను.
అట్లని ఏమనుకోవద్దు.
thank you సో మచ్ అక్క.
అక్క మీరు కూడా.
ఒకరికొకరం support అన్నమాట అంతే.
Okay, thank you so much.
నాకు నువ్వు సపోర్ట్, నీకు నేను సపోర్ట్.
అసలు మా ఆయన కూడా నాకైతే చాలా సపోర్ట్ చేశాడండి. సో ఇలా అక్క మా ఊరు పక్కనే అంటే అక్కని కలిసి వద్దాం అనేసి, అక్క లాస్ట్ టైం ఒక వరి కోసేటప్పుడే మేము కలిసాం చింత చెట్టు కింద.
అంతే. ఆ! మరి?
సో మళ్ళీ వరి కోతల టయానికి నా ఛానల్ మళ్ళీ క్లిక్ అయిపోయింది. చాలా సంతోషము. అది మీ సబ్స్క్రైబర్లు అందరు నన్ను సపోర్ట్ చేశారు, అక్కను కూడా సపోర్ట్ చేయండి. ఇంత మంచి మనసు మనకు ఎవరికి దొరకదు. సో నాకైతే దొరికింది. అసలు ఫస్ట్ టైం నేను స్టాక్ తేవాలంటే భయపడ్డాను. సో అక్క అన్నయ్య ఇద్దరు కలిసి నీకెందుకు రా, నీకేం భయం కాదు, మేము స్టాక్ తీసుకురా, మేమే వస్తాము. ఆయన కూడా నాకు చాలా సపోర్ట్ చేశాడండి.
అంతే. నేను మల్లేష్ సపోర్ట్.
మా ఆయన కూడా సపోర్ట్ చేశాడు.
ఇంట్లో సపోర్ట్ ఉండాలి. ఇంట్లో హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఎవ్వరమైనా ఏదైనా చెయ్యాలంటే ఇంట్లో హస్బెండ్ ఒప్పుకోవాలి ఫస్ట్. ఆయన ఒప్పుకున్నానుకో ఎంత విజయాన్ని అయినా లేడీస్ అయినా ఖచ్చితంగా విజయం సాధించవచ్చు. వాళ్ళు ఒప్పుకోలేదనుకో సాధించలేం కదా. ఇప్పుడు మా ఇంట్లో మా సార్ ఒప్పుకుండు, నేను ఇట్లా ఉన్నా, నీకు మళ్ళీ సపోర్ట్ ఉంది మెయిన్, అంతే కదా.
అవునక్క, చాలా సపోర్ట్ చేసిండు.
అది మెయిన్ ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నది అనుకో ఇంట్లో హస్బెండ్ కరెక్ట్ గా నువ్వేం కాదు చెయ్యి అంటే ఏం కాదు అట్లా.
అంతే. విలేజ్ కూడా వెళ్ళానండి నేను. పాలడుకు విలేజ్ కూడా వెళ్ళాను.
అక్క గురించి నాకు ఒక విషయం తెలుసు. అక్క హార్డ్ వర్క్ అంతే. ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు యూట్యూబ్ చేస్తుంది కానీ అంతకుముందు అయితే వ్యవసాయం చేసేది, తర్వాత ఇళ్లలో పని, తర్వాత అప్పుడప్పుడు డ్రైవింగ్ కూడా చేసేది. స్కూల్ వ్యాన్ తెలుసు కండి. మామూలుగా అయితే ఎప్పుడైనా అబ్బాయిలు పెద్ద పెద్ద వాళ్ళు, అంటే మహిళలు కాకుండా ఓన్లీ మగవాళ్ళే డ్రైవింగ్ చేస్తుండే స్కూల్ పిల్లలు. కానీ అక్క కూడా స్కూల్ వ్యాన్ నడిపిందని ఎవరికైనా తెలుసా? ఎంతమంది నడుపుతారండి? సో చాలా గ్రేట్ అక్క అయితే.
అవునా సార్?
అంటే
మహిళలు ఖాళీగా ఉండకుండా ఇంటికి ఇప్పుడు మనం కష్టపడి సంపాదించిన దానికి వాళ్ళు కూడా కొంచెం కష్టపడితే మన ఇల్లు ముందుకెళ్తది, డెవలప్మెంట్ ఉంటది.
అంతే.
సో అక్క టాలెంట్ కి అయితే నేను ఫిదా అయిపోయినా ఫ్రెండ్స్. సూపర్, మామూలు కాదు అక్క అయితే. సూపర్ అక్క, కంగ్రాచులేషన్స్.
ఓకే ఓకే, మళ్ళీ ఇంత సపోర్ట్ చూసినావా, తమ్ముని సపోర్ట్ ఇంత ఉంది నాకు, ఎందుకు రాను?
ఇంకో 2-3 మంత్స్ లో ఖచ్చితంగా అక్క.
ఇలాంటి తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అందరు నాకు సపోర్ట్ ఉర్రు కాబట్టి నేను ఇంత దాకా వచ్చిన. అది మెయిన్, నేను ఎప్పుడూ మర్చిపోను. ఇలాంటి ఇప్పుడు ఎంతో మంది తమ్ముళ్ళు చాలా మంది నాకు సపోర్ట్. నేను రియల్ గా కలిసి నాకు అక్క సంతోషం అని చెప్పుకుంటున్నా. అలాగా ఛానల్లో చెప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
స్టార్ట్ చేయి.
యూట్యూబ్ లో ఫస్ట్ నన్ను కలవడానికి వచ్చింది, నాతోటి ఫోన్ మాట్లాడింది భానుని కలెక్షన్. కామెంట్ బాక్స్ లో డైలీ కామెంట్ చేసి చేసేసి ఒక్కసారి నెంబర్ పెట్టి ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క అంటే మా ఆయన చూసి నెంబర్ పెట్టిండు.
అధికారి.
నెంబర్ పెడితే ఫోన్ చేసింది. మాట్లాడినాక పక్కనూరే అక్క మాది రాగాపురమే అంటుంది. ఇంకా మాది వచ్చేసి పాలడిగేరా అంటే అందుకే అక్క నేను కలవాలి నిన్ను, నాకు సపోర్ట్ చేస్తావు అన్నది. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారా ఎందుకు రాను అని.
అక్క ఛానల్ అయితే నేను 30,000 నుంచి చూసానండి. 30,000 తర్వాత 60-70,000 వరకు వచ్చిన తర్వాత నేను బతుకమ్మ పండుగకి వెళ్ళి కలిసాను అక్కని. సో
ఒరుగు వస్తున్నాం మేము, సాయంత్రం అయింది, చీకటి పడ్డానికి వచ్చింది ఇంటి దగ్గర చించెట్టు కిందకి కలిసింది.
చింత చెట్టు కింద కలిసినాం మేము ఫస్ట్ టైం అక్కని.
తొలి మెట్టు నాతోటి స్టార్టింగ్ ఫస్ట్ టైం యూట్యూబ్ లో గుర్తించి రావడం దగ్గరికి, నా దగ్గరికి అంటే ఫస్ట్ సంధ్య ఈమె పేరు, కాకపోతే భానుని
ఓకేనా? బాగానే.
బాగానే 456 కలెక్షన్స్.
కలెక్షన్.
ఓకే, నన్ను సపోర్ట్ చేసినందుకైతే నాకు చాలా సంతోషం అవుతుంది.
అది
నేను ఇలా నిలబడినందుకు ఎంతో మంది నిలబెట్టింది.
మేమిద్దరం కొట్లాట ఏంటంటే అక్క చెల్లెలు లేక కొట్లాడుకుంటాం ఇంకా అదొకటి. మేము ఫ్యామిలీ అయిపోయినాం మొత్తం మీద, యూట్యూబ్ తరంగా ఫ్యామిలీ అయిపోయినాం అందరం కలిసి.
నువ్వు మాతోటేందక్క, నువ్వు అందరితోటి కలిసిపోయే గుణం నీది.
అందరితోటి కలిసిపోతాం రా, అందరితోటి.
నోరు మంచిదైతే ఊరు మంచిది. మనం మంచిగా మాట్లాడితే అంతా మన వాళ్ళే కదా ఎవరైనా.
అంతే అంతే అంతే.
అన్నయ్య కూడా అసలు తొందరగా తొందరగా కలిసిపోతాడు. ఇద్దరు గుణం మంచిది కాబట్టి వాళ్ళు ఈ స్టేజ్కి వచ్చారు. సో అందరు కూడా అదే గమనించాలి. స్వార్థం లేకుండా చేసే పని ఎప్పుడైనా సక్సెస్ అవుతుందండి.
ఓకేనా? అది వాళ్ళిద్దరిలో ఉంది. అసలు వాళ్ళిద్దరు నేను స్టాక్ తేగంగానే శివపార్వతి లెక్క వాళ్ళే వచ్చిర్రు అసలు మా ఇంటికి అయితే. సో నేను రమ్మని నేను అసలు అడగలేదు ఇంతవరకు. అక్క నేను రమ్మని నా ఇంటికి రమ్మని అయితే నేను అడగలేదు.
అవును.
నేను అంత ధైర్యం చేయలేదు, నేను అడగలేదు. ఎందుకురా నేను స్టాక్ తెస్తా, స్టాక్ నువ్వు దే, మేము వస్తాం అనేసి ఇద్దరు చెప్పారు. సో వాళ్ళ నమ్మకంతో మేమైతే స్టాక్ తెచ్చి నేను ఫస్ట్ టైం పిలిపించాను. సో ఆ దేవుడి దయ, అన్న వదిన దయ, అసలు సక్సెస్ అయితే అయ్యింది.
అట్లా పైన దేవుడు చూస్తేనే ఏదైనా నువ్వు చేసే పని కరెక్ట్ ఉంది కాబట్టి నువ్వు రన్ అవుతున్నావు రా.
Thank you, thank you so much అక్క. ఇది
నువ్వు చేసే చీరల బిజినెస్ సారీస్ బాగుండకపోతే నా తరంగా కూడా కాదు కదా అది.
అదే.
నువ్వు తెచ్చే, నువ్వు డబ్బులు పెట్టి చేసే పని నీవు కరెక్ట్ ఇస్తున్నావు కాబట్టి నీ కస్టమర్ నీకు అంత ఫ్యాన్స్ అవుతురు. నువ్వు లైవ్ పెట్టినా కానీ అట్లా వచ్చి చూసి బొంబాయి నుంచి మా ఫ్రెండ్స్ కూడా కాల్ చేసి చాలా బాగున్నాయి మీ ఫ్రెండ్ పెట్టేటి బాగుంది కలెక్షన్ నుంచి అని తెప్పించుకుంటారు. ఎందుకు తెప్పించుకుంటారు? నువ్వు తెచ్చే మాలు బాగుంది మెయిన్.
అదే.
అది డబ్బులు ఒకటి కాదు. మేము మళ్ళీ ఇంకోటి ఏంటంటే డబ్బుల గురించి ఆలోచించట్లేదు, నా ఛానల్ రన్ కావాలి, నా ఛానల్ రన్ కావాలి, నా బిజినెస్ అనేసి. అంటే ప్రమోషన్ మామూలుగా ఎట్లుంటుంది అంటే ఒక చీర మీద 150 200 తీసుకుంటారు. మేము అట్లా కాదు, అస్సలు ఒక 10 రూపాయలు లాభం చూసుకొని అమ్మితే ఎవరిదైనా మంచిగా. ఇంట్లో నేను మళ్ళీ చెప్పుకోండి ఎట్లా అంటే నేను ఎన్ని డబ్బులైనా పెట్టి నేను మాలు తెప్పిస్తా, నీకు కమిషన్ డబ్బులు అవసరం లేదు, వచ్చిన కాడికే చాలు, కానీ నీకు ఛానల్ రన్ అయ్యేటట్టు చూసుకో అని చెప్పిండు. అందుకనేసి భానుని కలెక్షన్ దూసుకోపోతుంది అన్నమాట. పెట్టుబడి వెనకాల మల్లేసి పెడుతుండే ఫస్ట్ అది. ఆ తర్వాత ఈమె మొత్తము కొరియర్ వేయడము చేయడము, కాల్స్ మాట్లాడడం అన్ని చేయడం ఆమెకు డ్యూటీ, మనీ పెట్టడం మల్లేష్ డ్యూటీ అనమాట. అది 10 పైసలు ఆశించకుండా.
అదే మా ఆయన అయితే ఒక్కటే చెప్పాడండి, ఒక్క చీర మీద 150 100 చూసుకోవడం కాదు, ఒక్క చీర మీద 50 రూపాయలు 40 రూపాయలు చూసుకో, ఎక్కువ సేల్ అయ్యేటట్టుగా చూసుకో. సో అలా చెప్పడం వల్ల మా ఆయన ఆ ధైర్యం ఇవ్వడం వల్లనే నేను ఈ స్టేజ్లో ఉన్నా.
అంతే
100 150 200 మార్జిన్ పెట్టుకుంటే ఆ బయటకు మనకు తేడా ఉండదు. సో క్వాలిటీ మంచిగా ఉండాలి, బయట కంటే రేట్ తక్కువగా ఉండాలి.
అంతే
నేను పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉన్నాను, నువ్వైతే బాధపడకు అనేసి మా ఆయన సపోర్ట్ నాకు ఇచ్చిండు.
అంతే అంతే.
సో నేనైతే స్టాక్ తెప్పించి రన్ చేస్తున్నాను. మీ దయ వల్ల, అక్క వల్ల, అందరి సపోర్ట్ వల్ల నేను ఈ స్టేజ్కి వచ్చిన. ఇంత ఇది రావడానికి మాల్ కావాలి కదా ఫస్ట్. సో మా ఆయన సపోర్ట్ అయితే, మా ఆయన సపోర్ట్ ఇక నా మీద నమ్మకం ఉంది, సేల్ నువ్వు మాట్లాడగలుగుతావు, నువ్వు సేల్ చేయగలుగుతావు అని మా ఆయన నా మీద నమ్మకంతో చేశాడు.
మరి ఫస్ట్ మాల్ అంతే మల్లేష్.
నా మీద నమ్మకం పోగొట్టుకోకుండా నేనైతే చేసినానే అనుకుంటున్నా.
ఫేస్ అవుపోయకుండా చేసింది కొద్ది రోజులు వీడియోస్ ఈమె. అప్పుడు మా ఆయన అన్నాడు, నేను గిట్ల ఏమన్నా నువ్వు ఫేస్ అవుపోయకుండా ఎట్లా రా అని అంటే మల్లేష్ అన్నాడు, అదే అక్క చెప్పేది ఆమె అట్లా చేస్తుంది అని. అందుకనే మంచిగా తెరముంగలికి వచ్చేసింది, దూసుకుపోతుంది ఇప్పుడైతే భాను అయితే కత్తి షార్ప్ ఇప్పుడు ఇంకా కదా.
కరెక్టే అక్క. కాకపోతే మాలైతే నేను తెప్పియడానికి ఇన్వెస్ట్ చేయడానికి నేను రెడీగా ఉన్నా. సేల్ అయితే సబ్స్క్రైబర్స్ లేరు కదా, సో అది వచ్చింది మీ ద్వారా.
ఆ!
ఇప్పుడు
అది.
మా ద్వారా అంటే ఇంకా <laughs> ఆ!
అంటే ఇప్పుడు నేను తీసుకొచ్చి పెట్టినా కూడా ఆ సేల్ కావాలి కదా. నేను అసలు లాభం చూసుకోకుండా అమ్మేద్దాం అనుకున్నాం,
అవునవును.
హ్మ్.
బట్ కొనడానికి తెలియాలి కదా.
అంతే.
తెలవాలి.
అంతే.
సో నలుగురిలో పోవడానికి అయితే మీరు సహాయం చేసేటక్క,
<laughs>
అదే. అదే.
దానికి మాత్రం మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం.
ఆ! అందరం మనం అందరం కలుసుకొని చేసుకోవాలి. దాంట్లో తప్పేం లేదు. ఒక బిజినెస్ నువ్వు చేస్తావు. ఇంకొక బిజినెస్ ఇంకోటి. ఎవరి బిజినెస్ వాళ్ళది. అట్లా వాళ్ళది వీళ్ళది పైకొస్తదని మనం ఎప్పుడు ఆలోచించొద్దు. అందరు మంచిగా కోరుకుంటే మనం ఇట్లనే ఉంటాం అన్నమాట.
అంతే.
అది మెయిన్.
మనం అంటే మనం ప్రపంచానికి మనం ఏది ఇస్తామో ప్రపంచం మనకు అది ఇస్తది.
ఆ! అట్లా. అంతే.
అదే.
మనం మంచి చేస్తే మంచి వస్తుంది మనకు, ఆ
మంచిగా చేస్తది అంతే.
కానీ మనం మంచి చేసిన వాళ్ళ నుంచి మంచే వస్తదని మాత్రం ఎక్స్‌పెక్ట్ చేయొద్దు.
నమ్మకం అయితే ఉంది.
<laughs>
అంతే, ఎక్స్పెక్టేషన్ లేకుండా
అది. మనం మంచి చేసిన వాళ్ళు మనకు మంచి చేయాలని ఎక్స్‌పెక్ట్ చేయొద్దు. కానీ ఆ దేవుడు ఏదో రకంగా మనకు మంచి చేస్తాడు.
ఆ! అంతే.
మనం ఒకరికి మంచి చేసినా వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు అయితే పక్కా చేస్తారు మనకు.
అది. ఆ!
చేస్తారు. సో, అది మనమైతే అలా బాధపడొద్దు.
మరి అట్లా.
మనం చేసిన వాళ్ళే మనల్ని ఇట్లా చేస్తుర్రా అని అందరికీ జరుగుతాయి.
<giggles>
అన్నీ ఉంటాయి. కానీ చేసిన వాళ్ళు ఎప్పుడు చేయరు. చేస్తారని లేదు, చేయరని మనం ఎక్స్‌పెక్ట్ చేయొద్దు ఇంక వాళ్ళ నుంచి.
అంతే. అంతే. అదైతే.
అలా ఎక్స్‌పెక్ట్ చేయకుండానే మనం హ్యాపీగా ఉంటాం.
ఆ! అది.
<chuckles>
అందుకే ఇంకా లాభం లేకుండా సేల్ చేయాలని
అదైతే కరెక్ట్.
ఓకే.
అన్న.
హ్మ్.
అయితే అంటే ప్లాన్ ఏంటంటే సంధ్య ఖాళీగా ఉంటుంది కదా
హ్మ్.
ఆహా!
ఇంట్లో, సో ఏదో ఒకటి చేయాలి, సాలరీ సంపాదించాలి అనుకుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు ఏ డ్యూటీకి పోయినా మళ్ళీ పిల్లలు చూసుకోవాలి, స్కూల్ నుంచి వచ్చినాక పిల్లలు చూసుకోవాలి, వాళ్ళ చదువు చూసుకోవాలి.
అవును. అవును. ఆ! హ్మ్.
హ్మ్.
సో అది అట్లా కాదు, అంటే డ్యూటీ చేస్తే కదలదు, ఏదో ఒకటి అయితే చేయాలనుకుంది.
ఆ! ఆ! ఇదే ప్రాబ్లమ్ వస్తది మళ్ళా.
సో ఇట్లా సారీ ప్రాబ్లమ్స్, అది సారీ సేలింగ్ అది చూసుకుంటా అని చెప్పింది అనమాట.
అవును.
ఆ!
ఇంకా నేనుండి సరే చూసుకోగానే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అంటే ఎక్కువ మార్జిన్ పెట్టుకోకుండా, ఎక్కువ
ఆ!
ఆహా!
లాభాలు ఆశించకుండా నీకు ఆ సాలరీ అంటే మామూలుగా ఒక ఉద్యోగం చేస్తే నీకు ఎంత వస్తుందో ఆ అంత వరకు చూసుకొని మిగతాది అంటే తక్కువ రేట్లో క్లిక్ కావడం కోసం ఇంకా తక్కువ రేట్లోనే అమ్మేసి ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లం అయితే నువ్వేం పట్టించుకోకు నేను చూసుకుంటా అని చెప్పి
హ్మ్. ఆ! మీరు ఫస్ట్ క్లిక్ కావాలి ఫస్ట్. ఆ! మంచిగా. హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రేట్.
అవును.
చెప్పడం జరిగింది
వీడికైనా
<chuckles>
అనమాట.
మల్లేష్ అట్లా చెప్పడం చాలా గ్రేట్ గదా!
అంతే అంతే చెప్పినారా?
ఈ విషయంలో కాదండి. మా ఆయన ఏ దానికైనా నాకు సపోర్ట్‌గానే ఉంటాడు.
హ్మ్.
ఆ!
సో, ఇంకా నన్నెక్కడ అంటే నా మీద నమ్మకమో మరి లేకపోతే ఇంకేదో అయినా గానీ నేనేదైనా చేస్తా అంటే మాత్రం ఇంక వద్దు అసల అనడే అనడు. సో, ఇక
అంటే నేనేమనుకుంటున్నా అంటే పెళ్ళై అంటే చిన్నప్పుడు మీరు అమ్మాయిలు కష్టపడి చదువుతారు అక్క,
అవును.
అవునవును. ఆ!
పోటీ పడి ఫస్ట్ సెకండ్ ర్యాంక్లు వస్తాయి, అబ్బాయిలు ఏమో 70%
ఆ!
<laughs>
60%తోనే ఉంటారు.
కరెక్ట్ పాయింట్ ఇది కరెక్ట్.
పెళ్ళైన తర్వాత ఏమైతుందంటే నేను చాలా మందిని చూసిన మంచిగా టాపర్స్ అయిన వాళ్ళు కూడా ఇద్దరు పిల్లలు పట్టుకొని
ఆ!
ఆ!
ఇంటికాడ కూర్చుంటున్నారు.
ఆ!
ఇంట్లోనే ఉంటారు. అదైతే కరెక్ట్.
ఆ!
సో నాకు చదువుకున్న వాళ్ళు ఖాళీగా ఉండాలి అంటే చదువుకున్నా చదువుకోకపోయినా ఖాళీ అంటే లేడీస్ ఖాళీగా ఉండడం అనేది నాకు అంతగా
హ్మ్.
హ్మ్.
అనిపించదు.
హ్మ్. హ్మ్.
నచ్చదనమాట ఇగ.
ఎందుకంటే వాళ్ళకు ఒక స్వతంత్రం ఉండాలి.
ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి నచ్చింది కొనాలంటే వాళ్ళ హస్బెండ్ని అడగాలి,
ఎందుకంటే
అవును.
ఆ పర్మిషన్ తీసుకోవాలి. సో అదంతా కాకుండా మీ దగ్గర మనీ ఉన్నాయనుకో, అది ఇంటికి ఏమంటారు, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటారు
ఆ!
ఇంకోటి
<laughs>
చూసినావా?
చెప్పండి చెప్పండి మలేషు.
<chuckles>
నేను ఉదాహరణ చెప్తున్నా మలేషు. ఇప్పుడు నీ కష్టం నాకు కష్టం వస్తది.
హ్మ్.
పుస్తకం నాకు మిస్టేక్ కాదు, వాళ్ళకి మిస్టేక్ కాదు.
అవును
ఇప్పుడు సొంత తెలివి రావాలి కదా!
అవును, బతకాలని తెలివి రావాలి.
బతకాలి తెలివి రావాలి కదా! ఆ! అన్నింటి ఆదితేరాలు ఆడపిల్లలు అట్లా.
అవును, ఇప్పుడున్న ప్రపంచంలో మనం అందరూ కరెక్ట్ గా
ఆ! అంతే
ఆ!
కష్టపడితేనే
కదా!
కష్టపడాలి.
ఇప్పుడు ఎవ్వరు ఎవరి మీద ఆధారపడొద్దు.
నడుస్తుంది. అవును, ఎవరి మీద ఆధారపడద్దు.
ఇప్పుడు రోజులు బాగోలేవు కదా!
అవును, ఎప్పుడు ఏ క్షణం ఏమైనా జరగవచ్చు.
బాలేనప్పుడు ఆ! తెలవదు కదా!
అవును అవును.
అంతే ఈమెకు అన్ని పనులు నేర్పిన.
మస్తు అన్న, నువ్వు మాత్రం క్యాబ్ ఏమంటారు వ్యాన్ నడిపియడం
ఆ! ఆ! అంతే కదా!
అదే కదా, అది ఉండాలి
సూపరు.
చెయ్యాలి ఇంకా.
కదా, అన్నీ చేసుకోవాలి, ఎప్పుడు ఆధారపడద్దు.
అవును. అవును. అవును.
అట్లా.
కానీ ఏమంటారు, ఇది పబ్లిక్ లోకి వెళ్ళడం, ఇన్ని సేల్స్ అవ్వడం కారణం అయితే మీరే అన్న.
మీరిద్దరే.
సూపరు. మీరు చేసిన
Thank you so
వా
అందరి సపోర్టు, మీ అందరి సపోర్ట్ ఉంటేనే కదా మాకు మళ్ళీ ఇంత దాకా మేము
much అన్న. మీరు కూడా మంచి ఇంకా ముందుకెళ్ళాలి.
వా మల్లేషు చెల్లి అనుకున్నాను
కూడా అందరి సపోర్ట్ తోటే కదా వచ్చేది.
అవును.
ఒక తెలుసా?
అట్లా అందరి సపోర్టు, మా సపోర్టు, ఇప్పుడు జనాల సపోర్టు అందరిది ఉండాలి, అందరికి ఉంటేనే
కానీ
అవును.
మనం ఇట్లా పైకి వస్తాం ఎవరమైనా.
ఇప్పుడు జనాల సపోర్ట్ అనేది కూడా మెయిన్ ఇంపార్టెంట్.
అట్లా ఇప్పుడు పబ్లిక్ కూడా నమ్మిర్రు మనల్ని.
ఎందుకంటే వాళ్ళు నమ్మిర్రు. ప్రోడక్ట్ వాళ్ళ దగ్గర రాకముందుకు మీరు ఆన్లైన్ లో పైసలు పంపిస్తే మీరు ఇస్తారా ఇయ్యరా అనేది నమ్మకం వాళ్ళకి లేదు.
అది
అంతే కదా, అంతే కదా.
అవునవును ఉండదు. కానీ ఇప్పుడు ఈమెను బాగానే నమ్మేసి ఎంతో మంది అసలు నమ్ముతారు, చాలా మంది.
అవును. అవును.
చాలా మంది నన్ను ముందుకు తీసుకొచ్చారు.
మరి అట్లా
Thank you so much అండి. Thank you. ఇంకా ఏం చెప్పాలో మాటలు కూడా రావట్లే నాకు.
మాటలు రావట్లేదు ఇంకా.
పిలిచిన కేక్ కట్ చేసి
కేక్ కట్ చేపిద్దాం. 500K అయినందుకు ఇంకా ఫుల్ హ్యాపీగా ఉంది.
ఇంకో
ఇంకా జస్ట్ 2-3 మంత్స్ లోనే అక్క 1 మిలియన్కి వెళ్ళాలి.
మాకైతే మాటలు రావట్లేదు. సడన్ సడన్ అగ్గో అన్నదంటే బానుని అన్నదంటే కంపల్సరీ నా దాంట్లో మాత్రం కావడం
1 మిలియన్కి వెళ్ళాలి.
ఇంకోటి ఫస్ట్ ఈమె 500K.
మాత్రం ఈమెనే కేక్ Cutting 500K. ఓ
Congratulations అక్క, 500K subscribers.
okay okay okay,
తొందరలో 1 మిలియన్ కావాలి.
కానీ
ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఉన్నాక ఎందుకు ముద్ద.
ఇద్దరు కట్ చేయి అన్న, కట్ చేయి.
మీరు ఎలాంటి సపోర్ట్ ఉంటే మాలాంటి వాళ్ళు దూసుకొని వస్తూనే ఉంటారు.
మీ మంచి మనసుకు ఆ దేవుడు సపోర్ట్ ఉంటది అన్న. ఎవరు ఎంత ఏం చేసినా కూడా ఆ దేవుడు సపోర్ట్ మీకు ఉంటది. మీరు ఇంకా నలుగురు నిలబెడుతున్నారు, సో అది ఇంకా ఎక్కువ ఉంటది మీకు.
ఖచ్చితంగా.
అన్న సపోర్ట్ కాబట్టి అన్నకు పెడుతు ఫస్ట్.
మరి అంతే కదా, ఆయన లేకుండా మనం
అంతే కదా.
అన్నా చేస్తారు
ఉండం కదా. ఎవరమైనా ఎవరు సపోర్ట్ వాళ్ళకు లేకుండా ఎవరము రాము, ముందుకు దూసుకురాము.
అంతే.
కాబట్టి
అమ్మో చల్లగా ఉంది మళ్ళీ,
ఓ అమ్మ చాలా సేపు ఎక్కడ
కూల్ కేక్ అక్క.
చల్లగా ఉంది. కొంచెం సంధ్య ఇదిగో చేతులు ఉంది.
తిన్నది ఏమైంది?
మా ఆయన సపోర్ట్ అండి.
మీరు మళ్ళీ
ఎందుకు సపోర్ట్ లేదు, మళ్ళీ సపోర్ట్ ఉంది కాబట్టి మనం ఇంత దాకా వచ్చినాం. అది మెయిన్ ఫస్ట్ స్టెప్. మేము తినిపిస్తాం మీకు.
Thank you అక్క.
మా తమ్ముడు ఇంకా ఇంకా ఎదగాలి, దూసుకుపోవాలి బాణం ఇక్కడ.
ఇంకోసం మాత్రం మొత్తం సొంత ఇల్లు కోరుతుంది మాకైతే.
మేమైతే ఫ్యామిలీ సొంత ఇల్లు అంతే. ఇంకా మా తమ్మింది ఇది ఇక ఇంకా ఎక్కడనైనా తగ్గొచ్చు కానీ ఇక్కడ తగ్గే విషయమే లేదండి.
అంతే మరి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
బాయ్.